ఉంటారు కదా.
అర్ధ కిలోమీటర్ వాళ్ళు ఇరవై
ఆ, అర్ధ కిలోమీటర్.
అర్ధ కిలోమీటర్
అంటే ఇట్లా ఇట్లా వంపుంది ఏమన్నా?
దిగిపోయినా మూడు టర్నింగ్ ఉందా చిరకట మోట
చెరువు కట్ట మూట.
మోట కాంచి ఈ పక్క ఈ సైడ్ దిగుతున్న సైడ్
ఆహా. ఆ?
ఒక కిలోమీటర్ ఉంటే ఒక చీలపైన బయలు చీలపైన బయలు నుండి కింది దిగుతుంది.
ఆ. ఆ. ఇది దిగువాలా? ఫస్ట్ వచ్చేదనా టర్నింగ్ అది రెండోదే?
ఇప్పుడు ఇటు కదా, చక్కగా పోయినాక టర్నింగ్ వస్తుంది.
ఆ. ఆ. ఆ.
అదే వదులుతావా అది ఇంకా మన చక్కగా అవుతుంది.
ఆ. ఆ.
పోయినాక మనకి టర్నింగ్ వస్తుంది.
ఆ.
ఆ టర్నింగ్ దిగినాక చీలపైన బయలు ఆ లాస్ట్ వాడి చేను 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 చేను
ఆ. ఆ. సరే. ఆడ గుట్ట ఉంటుందా ఏమన్నా? గుట్ట లెక్క నీళ్ళు కానీ ఉంటాయా?
ఏం లేదు, చేను ఉంది చేను.
ఎర్రమట్టి దావనా? ఎర్రమట్టి దావనా?
అలా అయితే.
ఏం చేసినావా?
మాల వేసుకున్నాను. మాల వేసుకున్నప్పుడు
యాడ దొరికినది వజ్రం? ఈడ దొరకవు.
దొరికే
ఒకని దొరికిన నాకు దొరికింది గాజు పెంకు. ఈడ తీసుకొని పోతే అది వజ్రం కాదు పోరా నాయన అన్నారు. గాజు పెంకు కూడా అట్టే.
ఎన్నాళ్ళయ్యావా? ఇక్కడే పడింది.
అవ్వ చేప పడగొట్టింది చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఇల్లు బాడుగ తీసుకున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ కోనేట్లో కూడా వజ్రాలు దొరుకుతాయంట. ఇక్కడ ఉన్న అవ్వకు ఒక వజ్రం దొరికిందంట, యాభై వేలకు అమ్ముకుందంట. మీరు కూడా అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గిద్దలూరు వెళ్ళే దారిలో వెళ్తుండగా గాజులపల్లి దాటాక గిద్దలూరుకి ఇక్కడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గుడి ఉంది. ఇది దీనికి ఒక హిస్టరీ ఉందంట, చూపిస్తా ఇప్పుడు మీకోసం. అదిగోండి పైన గుడి కట్టారు కదా, ఇదంతా దానికి ఫ్లైఓవర్ లాగా బ్రిడ్జి మాదిరి పెట్టారు. ఇది కొత్తగా కట్టారంట మరి.
ఇక్కడ పూర్వము వజ్రాలు ఇక్కడ దొరుకుతాయంట. ఈ బ్రిడ్జి కిందర ప్రజలు చాలా మంది మార్కాపురము, చుట్టుపక్కల గుంటూరు అక్కడ నుంచి వలస వచ్చి ఈ వాళ్ళ వజ్రాల కోసం వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వస్తుంటారు. అదృష్టం ఎవరికన్నా ఉంటే మీరు కూడా రావచ్చు ఈ ప్లేస్కి. అయితే ఎప్పుడంటే అప్పుడు రారండి. జూన్ మాసం తొలకరి వర్షానికి వస్తారు. వచ్చి ఇక్కడ కొన్ని రోజులు తిష్ట వేసుకొని వాళ్ళు వస్తే ఏర్పాటు చేసుకొని కొన్ని రోజులు, ఒక వారం రెండు వారాలు వెతుక్కుంటారు వాళ్ళ అదృష్టం బట్టి. అదృష్టం ఉన్న వాళ్ళకి కంపల్సరీ దొరుకుతాయంటండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నానే ఇక్కడ ఈ లొకేషన్లో ఇలాగ నడుచుకుంటూ వెళ్తారు. వర్షంకి ఇక్కడ అంతా వాటర్ వస్తాయి. అప్పుడు శ్రీరా శ్రీకృష్ణదేవరాయలు వాళ్ళు ఇక్కడ పాలించేటప్పుడు రాయలవారు వజ్రాలు ఎక్కడ అంటే అక్కడ రత్నాలుగా చేసేవారని అంటున్నారు కదా రాయలసీమలో. ఇప్పుడు మీరు చూస్తున్నదే అవే, ఇక్కడే దొరుకుతాయంట. మరి ఇది ఘాట్ అండి, ఇది గిద్దలూరు ఘాట్. ఎగ్జాక్ట్ లొకేషన్ ఇందాక చెప్పాను కదా, గాజులపల్లి వెళ్ళే దారిలో. గాజులపల్లి నుంచి మ్యాక్సిమం ఒక పది పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ వాటర్ అవి కనబడిస్తున్నాయి కదా, ఇవి ఇక్కడ అంతా జనాలే ఉంటారు జూన్ మాసంలో. సో మీరు కూడా మీ అదృష్టాన్ని పరీక్షించాలనుకుంటే వచ్చి ఒకసారి ఇక్కడ దర్శించండి. మీ అదృష్టం ఎలా ఉంటుందో మరి చూద్దాం. మరి మీకోసం ఇంత కష్టపడుతున్నా కదా, నా కోసం మా A to Z TV ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please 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 please.